రాజుగారు గురువును అడిగారు, మీరెందుకు చనిపోవాలని తొందరపడుతున్నారు? వంద్యశిలకు సరిపోయేంత మెడ ఉన్నది కనుక మేము అతన్ని ఎంపిక చేసుకున్నామని. మీరు నన్ను ఎలాంటి ప్రశ్నలు అడగకండి, ముందుగా నన్ను వధించాలి అంతే అన్నాడు గురువు. అండిగా, ఎందుకు? ఇందులో ఏదో రహస్యం ఉంది, మీరేదో దాస్తున్నారు. జ్ఞానిగా మీకు తెలిసిన దానిని మా బోటి వాళ్ళకు వివరించడం మీ బాధ్యత, చెప్పండి అన్నారు రాజుగారు. నేను చెబితే మీరు నన్నే వధించాలి, ముందు మాట ఇస్తారా అడిగాడు గురువు. రాజుగారు సరేనన్న మీదట ఆయన రాజును దూరంగా తీసుకెళ్లి సేవకులెవ్వరికి వినపడకుండా గుసగుసగా చెప్పారు. మేమిద్దరం ఇప్పుడే ఇక్కడే చచ్చిపోవాలని ఎందుకంత పంతం పడుతున్నామో ఇంకా అర్థం కాలేదా మీకు? మేమిద్దరము అనేక దేశాలు తిరిగాం. ఈ భూమి మీద నిజానికి మేము చూడని ప్రదేశము లేదు. కానీ ఇంతవరకు మేము మీ రాజ్యం లాంటి రాజ్యం కానీ మీలాంటి రాజుగారు కానీ ఎక్కడా కనపడలేదు. ఇప్పుడు మీ ముందున్న వద్యశిల మామూలుది కాదు. సాక్షాత్తు ఆ యమధర్మరాజు ఇష్టపడే శిల అది. పైగా కొత్తది. దాని మీద ఇంతవరకు ఎలాంటి నేరము మోపడి లేదు. అలాంటి ఈ శిల మీద మొదట మరణించేవాడి భాగ్యం ఏమని చెప్పేది? వాడు ఈ రాజ్యానికి రాజుగా పునర్జన్మ నొందుతాడు. దీని మీద మరణించే రెండో వ్యక్తి ఈ రాజ్యానికి మహామంత్రిగా తిరిగి జన్మిస్తాడు. మాకు ఈ సన్యాస జీవితం అంటే వెగటు పుట్టింది. కొంతకాలం పాటు రాజుగాను మంత్రిగాను జీవిస్తే బాగుండని ఉన్నది. ఇప్పుడు ఇక మీరు మీ మాట నిలబెట్టుకోండి మహారాజా, మమ్మల్ని వధించండి. నేను ముందు గుర్తుంచుకోండి. రాజుగారు తీవ్రంగా ఆలోచించసాగారు. నా రాజ్యం ఇంకొకరి చేతిలో పడితే ఎలా అని ఆయనకు చింత పట్టుకున్నది. ఏది ఏదేమైనా ఈ సమస్య చిన్నది కాదు, కొంచెం జాగ్రత్తగా ఆలోచించి కానీ నిర్ణయం తీసుకునేందుకు లేదు అని ఆయన వెంటనే శిష్యుడి శిక్షను వాయిదా వేసేశాడు. ఆ పైన మంత్రితో రహస్య మంతనాలు జరిపాడు. వచ్చే జన్మలో కూడా మన రాజ్యం మన చేతిలో ఉండేటట్లు చూసుకోవాలి. వీళ్ల బదులు మనమే వంద్యశిలను ఎక్కితే ఎలా ఉంటుందంటావు? వచ్చే జన్మలో కూడా రాజ్యం మనదే అవుతుంది అని మంత్రికి కూడా ఆలోచన సరైనదిగా తోచింది. శిక్షను అమలు చేసే తలార్లు మనల్ని గుర్తించారంటే పని చెడుతుంది. మనల్ని వధించేందుకు వాళ్ళకు చేతులు రావు. అందుకని మనం ఈ గురు శిష్యులిద్దరినీ వదిలేసి వాళ్ల మాదిరే బట్టలు వేసుకొని పోయి కూర్చుందాం. ఏమంటారు ప్రభువులు అన్నాడు మంత్రి. ఇద్దరు కూడబలుక్కుని తలారులను పిలిచి రాత్రికి రాత్రి శిక్ష అమలు జరపాలి. ముందుగా వచ్చిన వాడిని ముందు, తర్వాత వచ్చిన వాడిని తర్వాత వధించండి. తప్పు చేస్తే జాగ్రత్త, మా కోసం ఎదురు చూడకండి అని చెప్పేశారు. ఆ గురు శిష్యులిద్దరినీ వదిలేసి వాళ్ళ స్థానంలో తాము కూర్చున్నారు. సంగతి తెలియని తలార్లు పాప వాళ్ళ పని వాళ్ళు కానిచ్చేశారు. తర్వాత చూస్తే ఏముంది, నేరస్తుల శరీరాల బదులు తమ రాజు మంత్రుల శరీరాలు కనబడ్డాయి. ఇక రాజ్యమంతా అల్లకల్లోలమైంది. పెద్దలంతా కూర్చొని రాజ్యం నడిచేదెలాగా, కొత్త రాజు ఎవరు, కొత్త మంత్రి ఎవరు అని చర్చలు జరిపారు. చివరికి ఎవరికీ తెలియకుండా రాజ్యం దాటిపోతున్న గురు శిష్యులిద్దరిని పట్టుకొని మీరే మా రాజు మంత్రి అన్నారు వాళ్ళంతా. శిష్యుడైతే వెంటనే ఒప్పేసుకున్నాడు గాని గురువుగారు మాత్రం అస్సలు ఒప్పుకోలేదు. చివరికి పాత చట్టాలన్నీ తొలగించవచ్చు, పూర్తిగా కొత్త శాసనాలు అమలు చేయొచ్చు అని హామీ ఇచ్చాక ఆయన తాత్కాలికంగా రాజ్యం నడిపేందుకు ఒప్పుకున్నాడు. ఆ పైన రాజ్యంలో పగలు పగలు, రాత్రి రాత్రి అయిపోయాయి. కొంతకాలానికి ఆ రాజ్యానికి ఇతర రాజ్యాలకు తేడా లేకుండా అయింది. సమాప్తం.